హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము భారతదేశంపై ముస్లింల దండయాత్రలు అనే టాపిక్ చూద్దాము. ఫస్ట్ ఇది మహమ్మద్ బిన్ కాసిం. జనరల్గా ఫస్ట్ భారతదేశంపై ముస్లింలు ఆర్ అరబ్బులు ఎప్పుడు దండయాత్ర చేస్తారు అంటే క్రీస్తు శకం 712లో మొదటిసారి దండయాత్ర చేస్తారు. అయితే బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందంటే అప్పుడు పర్షియా యొక్క రాజు అల్ హిజాబ్ ఉంటాడు. పర్షియా అంటే ఇప్పుడు ఇరాన్. 1935 కన్నా ముందు అది పర్షియాగా ఉంటుంది. అయితే అప్పుడు భారతదేశంలో సింధు రాజ్యం ఉంటుంది, ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. సింధు రాజ్యానికి పాలకుడిగా దహీర్ ఉంటాడు. అయితే ఈ పర్షియా రాజుకు సంబంధించిన కొన్ని ఓడలు ఈ సింధు ప్రాంతం గుండా వెళ్తాయి. వివిధ రాజ్యాల నుంచి ఈయనకు సంబంధించిన వస్తువులు, బంగారము, బహుమతులు తో వస్తున్న ఒక నౌకని ఈ సింధు రాజ్యంలో దెబాల్ వద్ద కొంతమంది సముద్రపు దొంగలు దోచుకుంటారు. ఈ సింధు రాజ్యంలో దోచుకుంటారు కాబట్టి సింధు రాజుని పర్షియా రాజు అడుగుతాడు, నువ్వే బాధ్యత వహించాలా, నీ దగ్గర జరిగింది కాబట్టి అంటే ఈ దాహిర్ ఏమంటాడంటే నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో నాకు సంబంధం లేదంటే అప్పుడు ఈ పర్షియా రాజు సింధు రాజ్యంపై దండెత్తడానికి మహమ్మద్ బిన్ కాసింను పంపిస్తాడు. అది మొదటిసారి 712లో రేవార్ యుద్ధంలో మహమ్మద్ బిన్ కాసిం దాహిర్ను ఓడిస్తాడు. అయితే ఫస్ట్ ఫస్ట్ జిజియా పన్నును భారతదేశంలో ప్రవేశపెట్టింది కూడా మహమ్మద్ బిన్ కాసిమే. సెకండ్ది మహమ్మద్ గజనీ. మహమ్మద్ గజనీ మొత్తం 1000 నుంచి 1027 మధ్య 17 సార్లు దండయాత్ర చేస్తాడు. ఈయనకున్న బిరుదులు ఏంటంటే షికన్, షికన్ అంటే విగ్రహాల విధ్వంసకుడు. ఇంకో బిరుదు యమీన్ ఉద్ దౌలా. మహమ్మద్ గజనీ 1030లో మరణిస్తాడు. అయితే ఈ 17 సార్లు దండయాత్రకు సంబంధించి కింద ఉన్నాయి. ముఖ్యంగా అన్ని దేవాలయాలపైన ఎక్కువ దండయాత్ర చేస్తాడు. ముఖ్యంగా ఈ 1026లో గుజరాత్లోని సోమోదయ దేవాలయం పై ఒక దాడి, దాన్ని దాడి చేసి దోచుకునేది చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో అడుగుతాడు. ఇది 16వ దాడి. నెక్స్ట్ 17 1027లో సింధీలోని జాట్స్ తెగపై దాడి చేస్తాడు. థర్డ్ది మహమ్మద్ ఘోరీ. ఈయన అసలు పేరు మహమ్మద్ బిన్ సామ్. ఈ 1175లో మొదటిసారి భారతదేశంపై దండయాత్ర చేస్తాడు. 1178లో గుజరాత్ పాలకుడు రెండవ భీమదేవుడు మౌంట్ అబు యుద్ధంలో గోరీని ఓడిస్తాడు. తర్వాత 1191 మొదటి తరైన యుద్ధం జరుగుతుంది. దానిలో గోరిని పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిస్తాడు. తర్వాత 1192 రెండవ తరైన యుద్ధం జరుగుతుంది. అందులో మహమ్మద్ గోరి పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిస్తాడు. ఇవి మెయిన్, చాలా మొదటి తరైన రెండవ తరైన చాలా ఎగ్జామ్స్లో అడుగుతాడు, అవి గుర్తుంచుకోవాలా. మరియు ఈ సీరియల్ కూడా గుర్తుంచుకోవాలి. ఫస్ట్ కాసిం, తర్వాత గజని, తర్వాత గోరి, కన్ఫ్యూజ్ అవుతారు, అవి కూడా గుర్తుంచుకోవాలి. తర్వాత 1194లో చాంద్వార్ యుద్ధంలో గోరి కనూజ్ వద్ద గాద్వాల రాజు జయచంద్రుని హతమారుస్తాడు. గోరితో పాటు భారతదేశానికి వచ్చిన అతని సేనాని బక్తియార్ ఖిల్జీ, కుతుబుద్దీన్ ఐబక్.